ఈనాటి ఇందూరు జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి నరేంద్ర మోడీ గారి పదకొండేళ్ల సుపరిపాలన పార్టీ సీనియర్ నాయకులు, ఆదిలాబాద్ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ పాయల్ శంకర్ గారికి, అదేవిధంగా మరొక అతిథిగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర పార్టీ కార్యదర్శి డాక్టర్ మురళీధర్ గౌడ్ గారికి, అతిథి ఆదిలాబాద్ శాసనసభ్యులు పెద్దలు శ్రీ పాయల్ శంకర్ గారు, అదేవిధంగా మరొక అతిథి పెద్దలు సీనియర్ నాయకులు డాక్టర్ కార్యదర్శి పోతంకర్ లక్ష్మణ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు కార్పొరేటర్ మాస్టర్ శంకర్ గారు, మండల పార్టీ అధ్యక్షులు కిషోర్ గారు, మరొక అధ్యక్షులు నాగరాజు గారు, నా పేరు న్యాలం రాజు, జిల్లా ప్రధాన.
అటువంటి భాజపా నాయకులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క పదకొండు సంవత్సరాల పాలన పట్ల ప్రజలకు అవగాహన చేయాలా. కాంగ్రెస్ ప్రతిపక్షాలు బూటకపు మాటలు మాట్లాడుతూ తప్పును గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. దేశ భద్రత విషయంలో ఆ యొక్క నరేంద్ర మోడీ గారి చర్యలను కూడా ఓ వైపేమో రేవంత్ రెడ్డి మన పాకిస్తాన్ అంటాడు, ఈ యొక్క రాహుల్ గాంధీ ఏందో ఆయన ఇంకా యుద్ధం చేయాల్సింది అని ఈ యుద్ధాన్ని చాలా చిన్న చూపు చూసి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకందరికీ విషయాల్ని అవగాహన చేయడానికి కోసము పెద్ద ఎత్తున మరి యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి యొక్క దేశ యొక్క ఈ క్లిష్ట పరిస్థితికి కారణం కాంగ్రెస్ కాదా? రాహుల్ గాంధీ ఏదో నాయనమ్మ కాదా? ఈ యొక్క సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ పాలనలో, కాంగ్రెస్ పాలనలో ఈ దేశాన్ని అస్థిరపరిచినటువంటి యొక్క వ్యక్తులు వీళ్ళు కాదా? ఎవరు తెచ్చారు త్రీ సెవెంటీ ఆర్టికల్? కాంగ్రెస్ వాళ్ళు కాదా? ఎవరు వదిలిపెట్టారు భూభాగాన్ని విషయంలో ఇంత యుద్ధం జరుగుతుండా కూడా ఏదైతే హజరత్ బాల్ అనే ఒక మసీదులో ఉగ్రవాదులు దాచుకుంటే వాళ్ళు మన సరిహద్దుల్లో మన సైనికుల తలలు తెప్పి మన వైపు పరిగే పడేస్తే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి ఒక వర్గము ఓట్లు పోతాయని చెప్పేసి ద్రోహం చేస్తూ దేశ విభజనలో ద్రోహం చేసింది. అలాగే హజరత్ బాల్ ఉన్న వాళ్ళకు ఉగ్రవాదులు దాచుకుంటే వాళ్ళని చంపకుండా బిర్యానీలు, చికెన్ బిర్యానీలు సంస్కృతి నీచాతి నీచమైన దేశాన్ని అస్థిరత పరిచినటువంటి పార్టీ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దేశంలో ఈ రకమైనటువంటి ఉగ్రవాదులు చెలరేగడానికి కారణం కాంగ్రెస్. త్రీ సెవెంటీ ఆర్టికల్ను రుద్ది వాళ్ళకు స్వయం ప్రతిపత్తి పెట్టి మన దేశానికి పండితులను మరి తరిమి కొట్టినటువంటి యొక్క పరిస్థితి, ఒక వర్గాన్ని మీద దాడి చేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్. కాబట్టి పెద్దలు గౌరవనీయులు మన ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, అసెంబ్లీ ఉపనాయకుడు కూడా, ఈ యొక్క బీసీ నాయకుడిగా ఆయనకు మరి బీసీల పట్ల అవగాహన, దేశం పట్ల అవగాహన, ఈ యొక్క సమస్యల పట్ల కూడా అవగాహన ఉన్నటువంటి మా సీనియర్ నాయకుడు అన్ని విషయాలు వారు చెప్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మేము రావడము, వారితో పాటు రావడం జరిగింది. వారు చీఫ్ గెస్ట్, నేను వారితో పాటు రాష్ట్రపతి రాష్ట్ర పార్టీ ఒక ప్రతినిధి బృందం పంపింది. అందుకోసమే ఈ యొక్క ఈ రకంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి యొక్క ఎగ్జిబిషన్ను ప్రజలకు చూపించడం, ఈ యొక్క ఈ విషయాలని పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి విషయాన్ని తెలియపరచడం, సింధూరు ఆపరేషన్ సింధూర్ను తొలగిస్తే ఏం చేసింది నరేంద్ర మోడీ గారు అనే విషయాలు అన్నీ కూడా చెప్తారు. ఈరోజు నరేంద్ర మోడీ గారిని తలుచుకున్న కనబడ్డ గజ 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 వణుకుతా ఉన్నాయి దేశాలు, ప్రపంచ దేశాలన్నీ కూడా. అమ్మో, ఈ నరేంద్ర మోడీ గారి ఇంత శక్తివంతమైనటువంటి అన్ని యొక్క ఏదైతే క్షిపణులన్నీ కూడా భారత్లోనే తయారు చేసినటువంటి గొప్పగా ఉన్నాయి, అమ్మో ఇది చూస్తే భయం అనే చెప్పేటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ప్రపంచంలో ఆధిపత్యమైనటువంటి అమెరికా కూడా సలాం కొడుతుంది నరేంద్ర మోడీ గారికి. కాబట్టి దీన్ని దృష్ట్యానే ప్రజలకు అవగాహన చేయడానికి కోసమే ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు శాసనసభ ఉపపక్ష నాయకులు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పెద్దలు పాయల్ శంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఏ రకంగా సాయం చేసింది, అదేవిధంగా ఈ పదకొండు సంవత్సరాలలో భారతదేశం యొక్క స్థాయిని ప్రపంచంలో ప్రపంచానికి నాయకత్వం వహించే దిశగా భారతదేశం ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భాన్ని, ఈ విషయాలన్నీ కూడా పత్రికా మిత్రులతో పంచుకోవాలన్న ఆలోచనతోని ఈ యొక్క పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ మధ్యన కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే ఇక భవిష్యత్తు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కనిపిస్తలేదు. భవిష్యత్తు మనిషికి కనిపించనప్పుడు వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు చాలా విచిత్రంగా ఉంటాయి. ప్రపంచంలో భారతదేశం ఆర్థికంగా పదకొండు స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు నాలుగవ స్థానానికి వచ్చింది. ఇది మామూలు విషయం కాదు. పదకొండవ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితి ఈరోజు నాలుగవ స్థానానికి రావడమే కాకుండా తొందరలోనే మూడవ స్థానాన్ని కూడా ఆక్రమించబోతా ఉన్నాం. మొన్ననే జరిగింది ఆపరేషన్ సింధూర్. రకరకాలుగా మాటలు మాట్లాడిండ్రు. మన రక్షణ వ్యవస్థ మీద కూడా కాంగ్రెస్ పార్టీ అనుమానాలు వ్యక్తం చేసింది. దేశ భద్రతకు సంబంధించిన విషయాన్ని రాజకీయాలు చేయాలనే ప్రయత్నం చేసింది. అయినా నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా ఆ విషయాలకు తావివ్వకుండా ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలకు ప్రజలే అసలు వీళ్ళు రాజకీయ పార్టీ నాయకుల లేదా దేశద్రోహుల అనే విధంగా కాంగ్రెస్ పార్టీని సోషల్ మీడియాలో మాట్లాడినటువంటి సందర్భాలు మనమంతా కూడా చూస్తాం. మన ఆపరేషన్ సింధూర్లో మన రక్షణ వ్యవస్థ ఎంత గొప్పగా ఉందో, రక్షణ వ్యవస్థ ఎంత గొప్పగా పనిచేసిందో ఈరోజు ప్రపంచ దేశాలకు తెలిసింది. ఆ ఉగ్రవాదులు జరిపినటువంటి దాడిని మొట్టమొదటిసారిగా వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి స్థావరాల్ని ఈరోజు వందల మందిని కేవలం ఇరవై రెండు నిమిషాలలోనే మన రక్షణ వ్యవస్థ మట్టుబెట్టిందంటే ఈ దేశ రక్షణ విషయంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎంత గొప్పగా ముందుకు పోతా ఉన్నదో మనమంతా కూడా అర్థం చేసుకోవచ్చు. మరి అదేవిధంగా ఈ పదకొండు సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి పది లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి గొప్పగా తెలంగాణ రాష్ట్రానికి సాయం అందింది. గతంలో పది సంవత్సరాల పాలనలో కానీ ఈ సంవత్సర పాలనలో కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు వచ్చినాయి. ఈ రోజు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధుల ద్వారానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. అది గ్రామీణ ప్రాంతం కావచ్చు, పట్టణ ప్రాంతం కావచ్చు, ప్రాంతం ఏదైనా సరే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనే ఈ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి.
నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానం చాలా గొప్పది. ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది అనేది ఏ రోజు కూడా నరేంద్ర మోడీ గారు చూడలేదు. గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని టీఆర్ఎస్ పార్టీ పరిపాలించినప్పుడు కూడా దాదాపు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఇచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా లక్ష యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సాయం చేసింది. కానీ కన్నుని చూడలేనటువంటి కబోదులైన కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి విషయాన్ని రాజకీయం చేయాలని మాట్లాడతారు, ప్రతి అంశాన్ని రాజకీయంతోనే ముడిపెడతారు. చివరికి మన ఆపరేషన్ సింధూర్ని కూడా దేశ భద్రత విషయంలో కూడా రాజకీయం చేయాలని మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. మిత్రులారా, ఒక్కసారి మనమంతా కూడా ఆలోచించాలి. భారతదేశం యొక్క అస్తిత్వం విలువ, ఒకరోజు భారతదేశం దేయి అని కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అనేక సందర్భాలు మనం చూసినాం. లక్షలాది మంది దేశ ప్రజలు ఆ దేశాలలో ఉంటే నా దేశ ప్రజల భద్రత నాకు ముఖ్యం, మీరు యుద్ధాన్ని రోజుకు ఇన్ని గంటలు ఆపాల్సిందే, నా దేశ ప్రజలు ఎయిర్పోర్ట్లలో ఉన్నారు, పలానా ఎయిర్పోర్ట్ నుంచి ఇన్ని వేల మంది ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇన్ని గంటలు మీ యుద్ధాన్ని ఆపాలని రెండు దేశాలకు అడిగితే అన్ని గంటలు రష్యా ఉక్రెయిన్ దేశాలు యుద్ధాన్ని ఆపిన సందర్భాన్ని మనం చూసినాం. పరిస్థితి చూసినటువంటి పక్క దేశాలైనటువంటి కొన్ని దేశాల ప్రజలు భారతదేశం యొక్క జెండాని చేతిలో పట్టుకుంటేనే మనకు రక్షణ అని త్రివర్ణ పతాకాన్ని చేతిలో పట్టుకొని ఎన్నో దేశాల ప్రజలు వాళ్ళ ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారిని కొనియాడుతూ ఉన్నాయి. భారతదేశం గొప్ప నాయకత్వం దిశగా గొప్ప నాయకత్వంలో నరేంద్ర మోడీ గారు ప్రపంచ నేతలకు, ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్నారని అనేక ప్రపంచ దేశాలలో వేదికల మీద చర్చలు జరుగుతుంటే ఈ దేశంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు కన్నుండి చూడలేకపోతా ఉన్నారా, లేదా భవిష్యత్తు మాకు లేదు అని భయపడుతున్నారా? వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు వింటే రాజకీయ పార్టీ ప్రతినిధులుగా మేము మాట్లాడకన్నా ముందే ప్రజలు ఈరోజు సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ గురించి ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారో. ఆ రోజు నోటు బందీ, నోట్ల రద్దు సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు, ఈ దేశంలో అక్షరాస్యత తక్కువ ఉన్నది, నరేంద్ర మోడీ గారి ఆలోచన అసలు అమలవుతుందా, ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ భారతదేశంలో సాధ్యమవుతుందా అని ఎగతాళి చేసినటువంటి నాయకులకు ఒక్కసారి ఫిగర్లు చెప్పదలుచుకున్నాం. నూట ముప్పై ఆరు దేశాలు ఈరోజు డిజిటల్ ట్రాన్సాక్షన్ యూజ్ చేస్తే నూట ముప్పై ఒక్క దేశాలలో ఎంతమంది అయితే ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ వాడుతున్నారో దానిలో సగం భారతదేశంలోనే ఈరోజు డిజిటల్ ట్రాన్సాక్షన్ వాడుతూ ఉన్నారు. అంటే సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందినామో, ఏ రకంగా ఈరోజు బ్యాంకింగ్ డిజిటలైజ్ వ్యవస్థ కానీ నూట ముప్పై ఒక్క దేశాలు ఒక పక్క, భారతదేశం ఒక పక్క అనంటే ఎంత గొప్పగా డిజిటల్ బ్యాంకింగ్ సిస్టమ్ ఈ దేశంలో అమలవుతున్నదో మనమంతా కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వాలు గతంలో ఉన్న ఇక్కడ టీఆర్ఎస్ కానీ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రైతులకు ఇచ్చినటువంటి హామీల్ని ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈరోజు రైతులకు చేసేటటువంటి సాయం, మరి ఇంత గొప్పగా సాయం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనడానికి వాళ్ళకి ఎట్లా మాటలు వస్తున్నాయో ఈరోజు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా. మరి అదేవిధంగా పెట్టుబడిదారులంతా కూడా ఈరోజు ప్రపంచంలో పెట్టుబడిదారులంతా కూడా భారతదేశంలోనే పెట్టుబడులు పెడితే సురక్షితంగా ఉండగలుగుతాం, రక్షణ ఉన్నది, లా అండ్ ఆర్డర్ ఉన్నదని ఈరోజు ప్రపంచ దేశాల పెట్టుబడిదారులంతా కూడా భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారంటే మోడీ గారి నాయకత్వం మీద ఎంత నమ్మకంతో ఉన్నారో ఈ విషయం బట్టే మనకు అర్థమవుతుంది. మరి అదేవిధంగా ఒకరోజు ఉపగ్రహాలంటే మన దేశానికి సంబంధం లేదనే విధంగా వ్యవహారాలు ఉంటుండే. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశానికి వస్తున్నాయి. మా దేశంతో కాంట్రాక్ట్ చేసుకోండి అంటే మా దేశంతో అగ్రిమెంట్ చేసుకోండి అని దాదాపు ఎనభై ఐదు దేశాలు ఈరోజు సాంకేతికంగా ఒప్పందాలు చేసుకోవడానికి భారతదేశం దగ్గరికి వస్తున్నాయి అంటే అది చంద్రయాన్ త్రీ విజయం కావచ్చు, ఒక గగన్యాన్ కావచ్చు, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి విషయాలలో భారతదేశం ముందుకు పోతా ఉన్నది. మొన్న చూసినాం మనం కాశ్మీర్లో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా మాట్లాడింది, నా కలలో కూడా నేను అనుకోలేదు ఇంత గొప్ప బ్రిడ్జ్, ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఈఫిల్ టవర్ను మించినటువంటి ఎత్తుతోని ఈరోజు ఆ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసి ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతోని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా మాట్లాడి ఇంత గొప్ప అవకాశాన్ని చూసినటువంటి నాకు ఆ భాగ్యం కల్పించారు అని నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఈరోజు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటల్ని మనమంతా కూడా టీవీలలో విన్నాం. మరి అదేవిధంగా అన్నదాతల గురించి గతంలో భారతదేశాన్ని అనేక రా కొన్ని రాజకీయ పార్టీలు పరిపాలించినాయి. దానిలో అత్యధిక సమయం కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఏ రోజు కూడా అన్నదాతల గురించి ఆలోచించలేదు. రైతులు పండించేటటువంటి ప్రతి పంట భద్రత ఉండాలన్న ఆలోచనతో ఈరోజు ప్రధానమంత్రి గారు ఫసల్ బీమా యోజన పెట్టిండు. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఆ బీమా పథకంలో భాగస్వామ్యం కాకుండా మోసం చేసింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల సమయంలో గొప్పగా మాట్లాడింది, ఫసల్ బీమా పథకం కన్నా గొప్ప పథకాన్ని తీసుకొస్తాం, అన్నదాతల్ని ఆదుకుంటామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈనాటి ముఖ్యమంత్రి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడినటువంటి మాటల్ని అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయింది. లక్షల కోట్ల రూపాయలు ఫసల్ బీమా ద్వారా రైతన్నలకు అందించాలన్న ఆలోచనతోని ఫసల్ బీమా పథకం తెస్తే దానిలో కాంగ్రెస్ ప్రభుత్వం దాంట్లో అమలు దాంట్లో ఇన్వాల్వ్ అవుతలేదు. ఈ రకంగా ఇంత గొప్పగా అన్నదాతల గురించి కావచ్చు, అదేవిధంగా ప్రతి పేదల గురించి కావచ్చు, ఈరోజు ఆ కార్పొరేట్ ఆసుపత్రులకు వైద్యంకు పోవాలంటే లక్షల రూపాయల బిల్లులు అవుతున్నాయి. ఆస్తులు అమ్మితే కానీ వైద్యం చేసుకుని చేయించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు పది లక్షల రూపాయలు ప్రతి పేదవాడి ఆయుష్మాన్ భారత్ పథకంలో ఈ భారతదేశంలో ఏ కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్నా పది లక్షల రూపాయలతో ఆయుష్మాన్ భారత్ పథకం అమల్లోకి తీసుకొచ్చిండు నరేంద్ర మోడీ గారు. ఇంత గొప్పగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికే నాయకత్వం వహించే దిశగా ఈ దేశంలో పరిపాలన కొనసాగుతుంటే కళ్ళుండి చూడలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటల్ని ఏ రకంగా తిరిగి మేం మాట్లాడాలో మీరే అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఇంత బాగున్నది అని అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జాతీయ రహదారుల వల్లనే. జాతీయ రహదారులే కాకుండా సెంట్రల్ రోడ్ ఫండ్స్ కింద ప్రతి సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో రోడ్ల కొరకు అత్యధిక నిధులు ఇస్తున్నటువంటి. మరి అదేవిధంగా రైల్వే విషయంలో ఈ పదకొండు సంవత్సరాలలో ఇప్పటికే రెండు లక్షల యాభై రెండు వేల కోట్ల రూపాయలు రైల్వే విషయంలో ఈరోజు భారతదేశం తెలంగాణ ప్రభుత్వానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది. ఏ రంగంలో చూసినా కూడా సరే ప్రతి విషయంలో నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి అన్ని రకాలుగా సాయం చేస్తూ ఉన్నారు. పేదవాళ్లకు గ్యాసుల విషయం కావచ్చు, గరీబులకు మరుగుదొడ్ల విషయం కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇళ్ల గురించి కావచ్చు, చాలా గొప్పగా ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టించే బాధ్యత మాది అని అన్నారు ప్రతి నియోజకవర్గానికి. దానిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన భాగస్వామ్యం లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇల్లు కూడా కట్టేటటువంటి పరిస్థితి లేదు.
కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు, మిగతా సమయాలలో దేశ అభివృద్ధి మాకు ప్రధాన ఎజెండా అని ముందుకు వస్తూ పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని ఒక్కసారి మాట్లాడేటప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఇంకా మిగతా రాజకీయ పార్టీలు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే బాగుంటుంది. ఏ విషయంలో ఈరోజు భారతదేశం ప్రపంచానికి నాయకత్వం వహించలేదు చెప్పండి. కరోనా వచ్చినటువంటి సమయంలో ఎంతో మెరుగ్గా, ఎంతో బలంగా ఆర్థిక వ్యవస్థ ఉన్నటువంటి ఎన్నో ప్రపంచ దేశాలు విలవిలలాడుతుంటే ప్రపంచానికి భరోసా ఇచ్చినటువంటి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు పేద దేశాలు మాకు మరణం తప్ప మరో మార్గం లేదు అని ఎదురు చూసినటువంటి దేశాలకు మేమున్నాం నీకు భరోసా. కానీ ఈరోజు కరోనా సమయంలో దేశ ప్రజలకే భరోసా కాకుండా ప్రపంచ దేశాల ప్రజలకు, ప్రపంచ దేశాల నేతలకు భరోసా ఇచ్చినటువంటి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందుకే ప్రజలారా ఒక్కసారి మనమంతా కూడా ఆలోచించాలి. ఈ దేశ ప్రజలే నా కుటుంబం అని రాత్రి పగలు ఏ రోజు పదకొండు సంవత్సరాలలో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ఈ దేశమే నా కుటుంబం, ఈ దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులను భావిస్తూ ఈ దేశం కొరకు మన కొరకు పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మనమంతా కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో పుట్టినటువంటి యోగాని ప్రపంచానికి పరిచయం చేసి నూట ముప్పై రెండు దేశాలను ఒప్పించి ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేసి యోగా దినంగా ప్రకటింపజేసబడింది నరేంద్ర మోడీ గారి ప్రోత్సాహం వల్ల, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల. ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి ఎన్నో అగ్రదేశాలు భవిష్యత్తు కేవలం భారతదేశానికి మాత్రమే ఉన్నదని ప్రపంచ వేదికల మీద మాట్లాడితే ఆ మాటలు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వినిపిస్తారు. ప్రధానమంత్రి కావాలని కలలు కంటున్నటువంటి రాహుల్ గాంధీ ఏ రకంగా దేశ ఆర్థిక వ్యవస్థ మీద మాట్లాడతాడు? చిన్నాభిన్నం చేసే విధంగా, అగౌరవపరిచే విధంగా, రక్షణ వ్యవస్థను అగౌరవపరిచే విధంగా, రక్షణ వ్యవస్థను రాజకీయంగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అందుకే ప్రజలారా మీరంతా కూడా అర్థం చేసుకోవాలి.
ఆర్థికంగా నాలుగో.
ఇంత గొప్పగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనమంతా కూడా సమర్థించాలి, మనమంతా కూడా బాసటగా నిలవాలి. రేపు ఈ ప్రప భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ కూడా ఏ రకంగా అభివృద్ధి చెందుతున్నాయో రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణ కూడా ఆ రకంగా కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గతంలో టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. పార్టీ కన్నా ఒక అడుగు ముందుకేసి టీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీ సంవత్సరాల కాలంలో రెండు లక్షల కోట్లకు దగ్గరగా అప్పు చేసేసింది. అంటే ఐదు సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తే పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తుంది అన్నట్టు. వీళ్ళ పది లక్షలు, పాత ఏడు లక్షలు, పదిహేడు లక్షల కోట్ల రూపాయల మీద ఈ పార్టీలైన ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటే కనీసం మిత్తి కూడా వడ్డీ కూడా కట్టలేనటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం నెట్టేయబడుతుంది. అందుకే ఈ రెండు రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటిది. టీఆర్ఎస్ అనే పార్టీని ప్రజలు పొందబెట్టారు. ఆశల పల్లకిలో ఊరేగించి ఆశలు ఊరించిన పెట్టించినటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా ఈ రాష్ట్రంలో బొందబెట్టాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీతోనే భవిష్యత్తు సాధ్యం. భారతీయ జనతా పార్టీతోనే ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సాధ్యం. అందుకే మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, పత్రికా మిత్రులతో సహా మేధావులైనటువంటి మీరు అనేక రాజకీయ పార్టీల పరిపాలన ఇటు రాష్ట్రంలో దేశంలో మీరు కూడా చూసింది. మంచి ఎక్కడనైతే జరుగుతుందో మంచికి మనం సహకారం ఇస్తేనే అంతకన్నా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మద్దతు ఇవ్వాలి. వాస్తవాలు ప్రజలకు చెప్పేటటువంటి ప్రయత్నం జరగాలి. ప్రజలందరికీ రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంత గొప్పగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారికి అన్ని రకాలుగా మనం మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రపంచానికే నాయకత్వం వహించేటటువంటి అవకాశం మనకు వస్తున్నది కాబట్టి నరేంద్ర మోడీ గారికి సంపూర్ణ మద్దతు ప్రకటించాల్సిందిగా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, వాళ్ళ కేసీఆర్.
కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ కాళేశ్వరం పేరు మీదనైతే లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఆ కాళేశ్వరం పనికి రాకుండా పోయిందో తప్పకుండా తప్పులు చేసిన వాళ్లకు శిక్షలు ఖరారు కావాల్సిందే. కానీ మాకు ఒక అనుమానం ఉన్నది, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ కలిసి నాటకాలు ఆడుతున్నాయి. కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ కలిసి నాటకాలు ఆడుతున్నాయి, కమిషన్ల పేరు మీద ఎంక్వైరీలు జరుగుతున్నాయి తప్పితే ఇప్పటి వరకు ఇంకా కూడా దోషులు ఎవరు తేలలేకపోయింది. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పూర్తిగా డీటెయిల్గా రిపోర్ట్ ఇచ్చింది. నిన్న మొన్నటి దాకా ఈ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటుండే, మాకు national dam safety authority report ఇవ్వలేదు కాబట్టి మా విచారణలో ఆలస్యమైంది. కూలంకషంగా డీటెయిల్గా ఎక్కడెక్కడ ఏమేం లోపాలు జరిగినాయి, ఎవరు తప్పిదం వల్ల ఏం జరిగింది, ఎందుకు ఆ రకంగా జరిగిందని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మొత్తం డీటెయిల్గా రిపోర్ట్ ఇచ్చింది. కానీ కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు కలిసి నాటకాలు ఆడుతున్నట్టే అసలు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరైనా దోషిగా ఈ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ వల్ల నిలబెట్టగలిగిందా?
తెలంగాణ కాంగ్రెస్ మేనేజ్ కాకుంటే టీఆర్ఎస్ ఢిల్లీ కాంగ్రెస్ని పట్టుకున్నట్టు మాకు అనుమానం వస్తూ ఉన్నది. చిన్న కాంగ్రెస్ కలిసి వస్తలేదు కాబట్టి పెద్ద కాంగ్రెస్ని ఢిల్లీలో పోయి కలిసి మనం మనం ఒక్కటే, గతంలో అధికారాన్ని కలిసి పంచుకున్నాం మనం, మీరొస్తే మాకు సహకరించాలా, మేమున్నప్పుడు మీకు కూడా సహకరించడం అనే విధంగా టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ కాళేశ్వరం మీద అందుకే మేము పదే పదే చెప్పినాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ల ద్వారా ఏమి తేలది, మీకు మీ దగ్గర చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ ఉంటే మీరు సిబిఐకి ఇవ్వండి. కాళేశ్వరం కేవలం తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఆర్థిక కుట్రలే కాదు, ఆ డబ్బంతా కూడా దోచుకున్న డబ్బు విదేశాలకు తరలి వెళ్ళింది. విదేశాలకు తరలి వెళ్ళినటువంటి విషయాన్ని దర్యాప్తు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం చేత రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉండయి. అందుకే సిబిఐ ఎంక్వైరీ ఇస్తే డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఎంత వెళ్ళింది, ఎట్లా వెళ్ళింది, ఎవరెవరి ఖాతాలలో ఎంతెంత పడ్డది, ఏ సుట్ కేస్ కంపెనీలలో డబ్బు పడ్డది, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరాన్ని సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తాం.
బీఆర్ఎస్
అనే పార్టీతోని కలిసి పోటీ చేసింది. కేంద్రంలో రాష్ట్రంలో ఆ రెండు రాజకీయ పార్టీలు కలిసి అధికారాన్ని కూడా పంచుకున్నాయి. ఒకరికొకరు బీఫారాలు ఇచ్చిపుచ్చుకున్నారు, అడ్జస్ట్మెంట్లు చేసుకున్నారు. కానీ ఏ రోజు కూడా టీఆర్ఎస్ పార్టీతోని భారతీయ జనతా పార్టీకి ఎక్కడ కూడా సంబంధం లేదు. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అనేక రాష్ట్రాలలో మా పనితనం వల్ల, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి ఏ రకంగా ఉంటుందో ప్రజలు అర్థం చేసుకునే అధికారం అన్ని రాష్ట్రాల్లో లేదు. కాబట్టి కాంగ్రెస్తో అది రాజకీయంగా అయ్యే పనే కాదు, టీఆర్ఎస్తో కలవాల్సిన పనే లేదు. భవిష్యత్తులో టీఆర్ఎస్ అనే పార్టీ ఈ రా ఈ రాష్ట్రంలో ఉండదు. భవిష్యత్తులో టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనే పార్టీలు ఈ రాష్ట్రంలో ఉండయి. మీరు చూస్తున్నారు కదా, ఏమాత్రం భవిష్యత్తు కలిసిన కల్పించిన కుటుంబంలో అంత కలహాలు ఉంటాయా? అసలు కనిపించలేదు భవిష్యత్తు. ఉన్నటువంటి ఆస్తుల్ని ఇప్పుడే నువ్వు పంచిస్తే అయిపోతుంది, నేను ఆస్తుల గొడవతో ఏ రకంగా జరుగుతున్నాయో వాళ్ళ ఇంట్లో మీరు చూస్తున్నారు కదా. అందుకే మేము వాళ్ళ మీద ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదు. మేం చేసినటువంటి పనుల గురించే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం ఏ రకంగా ప్రయాణం కొనసాగిస్తున్నదో, కేంద్రం ఏ రకంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి సాయం చేసిందో ఆ విషయాలు మాత్రమే మీతో పంచుకోవాలన్న ఆలోచనతోని ఈనాటి పత్రికా సమావేశం.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల.
రాజకీయమే అన్ని అనే విధంగా ఎప్పుడు కూడా ఆలోచిస్తారు, పనిచేస్తూ ముందుకు పోయే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మొన్ననే జరిగింది పార్లమెంట్ ఎన్నికలు. ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు ఇక్కడ, ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు. తర్వాత మొన్న రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి.
భారతీయ జనతా పార్టీ ఎంత బలంగా ప్రజలలో ఉంటే ఆ రెండు ఎమ్మెల్సీలు గెలవగలిగినామో మీరు అర్థం చేసుకోండి. ఒక పక్క అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థుల్ని ఓడగొట్టి వందల కోట్ల రూపాయల డబ్బు పంచే ప్రయత్నం చేసిన ఈరోజు మేధావులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉండి ఆ ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని గెలిపించారు. ఈరోజు ప్రజలు ఒక ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు ఏవైనా అవి భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే బాగుంటుందని ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఎన్నికలు ఏవైనా, అవి స్థానిక సంస్థల, అవి ఎమ్మెల్యే ఎన్నికల, వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల, భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తు. Thank you.